వెళ్తావా స్కూల్కి? అమ్మా, ఇది వీడియో ముందేమో వెళ్ళను అని అన్నావు, వీడియో ఆన్ చేయగానే వెళ్తా అంటున్నావా? నిజం చెప్పు సార్, పంపాలా ఇప్పుడు వాళ్ళ మమ్మీతో? అవి ఇప్పుడు వెళ్తా అన్నావు కదా, చెప్పు. వ్యాన్ కాదు, వ్యాన్ రాదంట ఈరోజు. వెహికల్, ఓన్ వెహికల్లో డ్రాప్ చేయమంట. వెళ్తావా చెప్పు. డాడీ డ్రాప్ చేసి రమ్మంట. మళ్ళీ నువ్వు ఒకటే రావాలి వచ్చేప్పుడు. వెళ్తావా?
వస్తుంది చూసుకో.
వ్యాన్ రాదు. నువ్వు వెళ్తావా స్కూల్కి? ఆ? ఆ, వెళ్తావా? వెళ్తావా? వెళ్తావా?
Hello friends, welcome back to my channel Women's Paradise. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. సో ఇది వచ్చేసి థర్స్డే వ్లాగ్ అన్నమాట. సో మార్నింగ్ మార్నింగే ఫ్రెష్ అప్ అయిపోయాం 6 వరకు, ఎందుకంటే మా హస్బెండ్ పొలం కాడికి వెళ్తున్నారు కాబట్టి. సో కర్రీ ప్రిపేర్ చేసి తొందరగా ఉంటే నాకు పిల్లలతో ఇబ్బంది అవ్వకుండా ఉంటుంది. ముందే ప్రిపేర్ చేసి పెట్టుకుంటే రైస్ అనేది కొంచెం లేట్గా కుక్ చేయవచ్చు. సో పొద్దున్నే ఫ్రెష్ అప్ అయిపోయాము. మా వాడు 5:30కి, ఆల్మోస్ట్ 6కి అట్లా లేచేస్తాడు అనమాట. లేచాడు. నేను ఇక్కడ టమాటో బ్రింజల్ కర్రీ వండుతున్నాను అనమాట. సో దానికోసం టమాటోస్ కూడా చాప్ చేసి పెట్టుకున్నాను. అండ్ థర్స్డే రోజు స్కూల్స్ రీఓపెన్ అన్నమాట మాకు. బట్ ఏంటంటే స్కూల్లో చెప్పారు, థర్స్డే రోజు వెహికల్ రాదు, వ్యాన్ రాదు, మీరు ఓన్ వెహికల్లో డ్రాప్ చేయాలన్నారు. సో మాకు ఇక్కడ నుంచి ఒక 10 కిలోమీటర్స్, 15 కిలోమీటర్స్ వరకు ఉంటుంది కాబట్టి డ్రాప్ చేయడం ఇబ్బంది. అండ్ మళ్ళీ ఒకరు తీసుకెళ్ళి మళ్ళీ తీసుకురావాలంటే కుదరదు. మళ్ళీ ఎట్లాగే ఈరోజు ఎక్కువ పిల్లలు రారు కదా, వ్యాన్ వెహికల్ లేదు అన్నప్పుడు అని ఇంకా నేను కూడా ఈరోజు డ్రాప్ చేయడానికి చూడలేదన్నమాట. స్కూల్ అనేది ఆపేస్తాడు. సో నేను 6:30కి ఆ టైంలో టీ పెట్టుకున్నాను. అండ్ బయట వెదర్ చూపిస్తున్నాను అనమాట. ఎంత ఎంత 6:30 అయినా కూడా మనకి ఏమంటే మంచు అనేది అలాగే ఉంటుంది అండ్ చీకటి ఇంకా కొంచెం అట్లాగే ఉంటుంది అనమాట. సో బయట ముగ్గేస్తుంది. అండ్ ఇక్కడ మీరు వెదర్ చూస్తున్నారు అండ్ కూల్గా ఉంటుందన్నమాట. సో ఈరోజు మొత్తం వీడియోలో నా టూ కిడ్స్తో నేను ఎలా స్పెండ్ చేస్తాను టైం అనేది ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ మా ఇంటి వెనకాల కాలువ ఉంటుంది కదా, సో అది వారుతుంది, అది చూపిస్తున్నాను మీకు. ఈరోజు ఆ కాలువ అనేది ఫుల్గా చూపిస్తాను అనమాట. అండ్ ఈరోజు మా అమ్మమ్మ, హస్బెండ్ వాళ్ళ నానమ్మ ఉంటుంది కదా, సో వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అంటే మా ఇంటి వెనకాల ఉంటుంది ఒక కొంచెం దూరంలో. సో అక్కడికి వెళ్ళాము. అంటే ఎప్పుడు వెళ్ళాము, ఎందుకంటే ఇట్లా తిరిగి వెళ్ళాలి చాలా. మా చిన్నోడిని ఎత్తుకొని వెళ్ళాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. మళ్ళీ వీళ్ళిద్దరిని పట్టుకొని వెళ్తే అటు ఇటు పొలాలు ఉంటాయి, బావిలు ఉంటాయి. సో అందుకని పరిగెత్తుతూ ఉంటారనమాట. సో ఇక్కడ మా పెద్దోడు కూడా లేచాడు. 6:30 వరకు స్కూల్కి వెళ్తావంటే ఇందాక వీడియోలో చూసారు కదా, అలా చెప్తున్నాడు అనమాట. వెహికల్ రాదు అన్నాక వాడికి ఎంత సంతోషం అవుతుందో. అండ్ స్కూల్కి వెళ్ళను ఎప్పుడు అల్లరి చేయడు అనమాట, వెళ్తాను అన్నట్టుగానే ఉంటాడు మామూలుగా.
ఎప్పుడైనా ఒకసారి అంటాడు, బా ఈరోజు వద్దంటాడు. కానీ మనం వెళ్ళాలి కంపల్సరీ అని మనం చెప్పామనుకోండి, సరే అనేది మళ్ళీ రెడీ అయిపోతాడు ఆటోమేటిక్గా వెళ్ళను అన్నాక కూడా. అండ్ ఇక్కడ వాళ్ళిద్దరికీ మిల్క్ తాగిచ్చేసాను. తాగిచ్చేసినాక మళ్ళీ మా చిన్నోడిని పడుకోబెట్టాలన్నమాట. వాడు 6 మార్నింగే లేస్తాడు కదా, 5కి 5:30కి, 8, 8:30కి ఆ టైంలో పడుకుంటాడు. సో అని పడుకోబెట్టడానికి మళ్ళీ బెడ్ వేసి మంచిగా నీట్గా వేసాను. ఆ చిన్న బెడ్షీట్ వచ్చేసి మా పెద్దోడిది అనమాట. సో ఆడిది ఇంకా దాచిపెట్టి ఉంచితే మళ్ళీ విడిగి పనికి వస్తుంది. సో వాళ్ళు పడుకొని లేచినాక మళ్ళీ ఫ్రెష్ అప్ చేయించాను. ఇక్కడ చూడండి మా చిన్నోడు ఎట్లా రౌడీయిజం చేస్తున్నాడు మా పెద్దోడి మీదకి. సో ఇద్దరు అంటే బాగా ఆడిస్తాడు మా పెద్దోడు. ఆడిచ్చి ఆడిచ్చి ఏం చేస్తాడంటే టప్ అని పడేస్తాడు, ఏదో ఒకటి తగిలిచ్చేసుకుంటాడు. సో మా చిన్నోడు కొంచెం స్నానం చేయించాక మళ్ళీ నిద్ర వచ్చినట్టు అయినట్టుంది, మళ్ళీ పడుకున్నాడు. అండ్ ఈరోజు నాకు పెద్ద ప్రోగ్రామ్ ఏంటంటే ఒక 15 డేస్ నుంచి బట్టలన్నీ సదరలేదన్నమాట, ఎట్లా అట్లాగే ఉంటున్నాయి పెట్టినాయన్నీ. అండ్ మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చాం కదా, సో ఆ బట్టలు కూడా అలాగే ఉన్నాయి. సో ఒక్కరోజు ఊరు వెళ్ళినా కూడా అన్ని బట్టలన్నీ చిందరవందరగా ఉంటాయి. సో అందుకని అది సగ్రిగేట్ చేసే ప్రోగ్రామ్ పెట్టుకున్నాను. బట్ అది సగంలోనే ఆగిపోయింది. ఎందుకంటే మా చిన్నోడు జస్ట్ 10 minutes 15 minutes nap తీసేసి లేచాడు. అండ్ ఇక్కడ వాడు పడుకొని లేచేలోపు మా పెద్దోడు చేసిన వీరంగం ఏదన్నమాట, అన్నీ చాపేసి బట్టలు వేసి అవన్నీ కుర్చీలు వేసి అవన్నీ అన్నీ వాడు స్కూల్కి వెళ్ళకుండా ఇంటి దగ్గర ఉన్నారనుకోండి, మనం ఎన్నిసార్లు ఇల్లు క్లీన్ చేసినా అదే రకంగా ఉంటుంది. సో అందుకని నేను అప్పుడప్పుడు ఇక మార్నింగ్ ఎప్పుడో క్లీన్ చేస్తే 7కి ఆ టైంకి, మళ్ళీ ఈవినింగ్ 4, 4:30 వరకు కూడా క్లీన్ చేయకుండా, క్లీన్ మీన్స్ ఎక్కడి అక్కడ పెట్టడం, బొమ్మలు పెట్టడం అవన్నీ చేయకుండా అట్లాగే ఉంచుతాను అనమాట. సో ఇట్లాగే మా పెద్దోడు బోరు కొడుతుంది బోరు కొడుతుంది తాతమ్మల ఇంటికి వెళ్దాం అన్నాక సరే వెళ్దామని రెడీ అవుతున్నాను అనమాట. కాసేపు అలా నడుమాల్చాను. చాలా బ్యాక్ పెయిన్ నెక్ పెయిన్ ఉంటుంది కదా, సో అది వస్తుంది అని పడుకునేసరికి మా చిన్నోడు వచ్చి ఇట్లా నా మీద ఇట్లాగే చేస్తున్నాడు అనమాట. సో అంతే అనమాట, వాడు ఎవరైనా పడుకుంటే చాలు వాళ్ళ మీద ఎక్కి ఆడుకుంటాడు. సో దెబ్బ తగిలింది అనుకున్నారా, తగలలేదు, అక్కడే పిల్లోస్ పెట్టుకున్నాను సైడ్కి. అండ్ ఇక్కడ మా పెద్దోడు వీడియో ఆన్ చేయగానే ఇట్లా ఆడుతున్నాడు అనమాట. మా చిన్నోడు కూడా అలాగే ఆడు ఎలా చేస్తే వీడు ఎలా చేస్తాడు, వీడు ఎలా చేస్తే అలా చేస్తాడు అనమాట. ఇద్దరు ఒకరొకరు ఫాలో అవుతూ ఉంటారు. సో వాళ్ళు అట్లాగే ఉంటారనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి చెప్పాను కదా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామని. సో సార్ రెడీ అయ్యాము. మా పెద్దోడికి ఎంత ఎక్సైట్మెంట్ అంటే మా చిన్నోడు కూడా అంతే ఎక్సైట్మెంట్ ఉంటుంది. బయటికి వెళ్తున్నాము అనగానే మంచిగా ఇట్లా ఎక్సైట్ అవుతూ ఉంటారు. రోడ్కి ఇట్లా డోర్ తీసానంటే చాలు, ఇంటి డోరు, నేను ఎప్పుడు డోర్ పెడతాను, మంకీలు వస్తాయి ఇంట్లోకి దూరితే నాకు చాలా భయం, బయటికి వెళ్ళగొట్టలేను నేను. సో అవి డోర్ ఓపెన్ చేశానంటే ఇద్దరిలో ఎంత పెద్ద ఎక్సైట్మెంట్ వస్తుందంటే అంత పెద్ద ఎక్సైట్మెంట్ అంతే కదా, పిల్లలంటే తిప్పడం తిరగడం అంతే. సో కొంతమంది ఏమంటే పిల్లల్ని బయటికి తిప్పితే ఇదే అవుద్ది, బయటికి తిప్పితే అది అవుద్ది అంటారు. సో నేను ఆల్మోస్ట్ ఆల్ ఎప్పుడు బయట తిప్పడానికి ప్రిఫర్ చేస్తాను, బట్ కుదరని టైంలో వదిలేస్తాను. మా పెద్దోడిని అయితే చాలా తిప్పేసాము. మా చిన్నోడిని అంటే ఇక్కడ ఊళ్ళో ఉంటున్నాం కాబట్టి ఎటు బయటికి వెళ్ళడానికి లేదు. బట్ మా పెద్దోడు పుట్టినప్పుడు మేము హైదరాబాద్లో ఉన్నాం కాబట్టి అంటే ఏదో తినడానికి తిరగడానికి అన్నట్టు కాకుండా వాడికి ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేయడానికి అట్లా బయటికి అట్లా తీసుకెళ్ళేసి వచ్చాము. వాడు పుట్టినాక మేము 9-10 మంత్స్లో కూడా సినిమాకి వెళ్ళాము. బట్ మా చిన్నోడితో అవ్వట్లేదు, వాడు ఏమన్నా అంటే ఏడవడం స్టార్ట్ చేస్తాడు. అందుకని ఇంకా ఆగిపోసాం అక్కడే. ఇక్కడికే ఊర్లో తిరుగుతూ ఉంటాం అన్నమాట. ఊర్లోకి వచ్చినాక అంటే మ్యాక్సిమం రిలేటివ్స్కి ఇంటికి వెళ్ళడం అట్లా జరుగుతుంది. హైదరాబాద్లో ఉన్నప్పుడు ఏమైనా ఫంక్షన్స్ ఉంటే అట్లా ఇట్లా ఉంటే వెళ్ళకపోయే వాళ్ళము. బట్ ఇక్కడ ఏమంటే ఇప్పుడు ఏమైనా ఫంక్షన్స్ ఉన్నాయి అంటే అవైలబుల్గా ఉంటున్నాము. అక్కడ ఉన్నప్పుడు మళ్ళీ అక్కడి నుంచి రావాలి, ఆ పిల్లని బాబుని తీసుకొని, అందుకని అన్నట్టుగా ఎక్కువ రాకుండా ఉండేవాళ్ళము. ఎప్పుడో వచ్చినప్పుడు ఎవరింటికి వెళ్ళేవాళ్ళం, మా అమ్మ వాళ్ళ ఇంటికి మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేవారికి సరిపోయేది. అండ్ ఇప్పుడు ఇక్కడికి వచ్చాక ఏమంటే ఏమైనా ఫంక్షన్స్ ఉంటే వెళ్ళడానికి వీలు ఉంటుందన్నమాట. సో ఇప్పుడు చూసారు కదా, ఆ చెరువు అంతా మా ఇంటి వెనకాల నుంచి వస్తూ ఉంటుంది. ఆ కాలువ ఎక్కువ వచ్చినప్పుడు వాటర్ అంతా ఫ్లో అట్లా ఉంటుందన్నమాట. సో మేము మా తాతమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి ఏమంటే ఆమె లేదు, ఆమె ఏదో వాళ్ళ ఇంటికో తిరగడానికి వెళ్ళిందనమాట. సో అక్కడ వ్యూ బాగుంది, కాసేపు కూర్చున్నాము. ఫోన్ చేస్తే ఆమె బిజీ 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 వచ్చింది. సో అందుకని ఒక హాఫ్ అన్ అవర్ కూర్చొని మళ్ళీ రిటర్న్ మా ఇంటికి స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇక్కడ మా పెద్దోడికి ఇక్కడికి వస్తే, నేను అక్కడ ఉన్నప్పుడు ఆ ఇంటికి ఉన్నప్పుడు మట్టిలో ఆడనివ్వను, బట్ ఇక్కడికి వస్తే మొత్తం మట్టిలో దూరేసి ఆడేస్తూనే ఉంటాడు. ఆ బూడిదంతా పోసుకుంటాడు అనమాట మీద, చేతుల మీద పోసేసుకొని. ఆడు చిన్నప్పుడు లాక్డౌన్లో 18 మంత్స్ అప్పటిది కూడా గుర్తుంది వాడికి, వాడు ఎప్పుడు అక్కడే ఆడేవాడు. అట్లా ఆ వీడియోలు కూడా ఉన్నాయి, ఎప్పుడైనా షార్ట్లో యాడ్ చేస్తాను. అండ్ ఇక్కడ చూస్తున్నారా, మేము దారి వెంట వెళ్తుంటే మా ఇల్లు కనిపిస్తుంది అనమాట, మేము ఉండే ఇల్లు. సో ఇందాక వాటర్ వచ్చిందంతా ఇగో చూడండి, ఇందులోంచి రానివ్వకుండా ఆ కాలువలోంచి వచ్చే వాటర్ అంతా ఇట్లా పోతూ ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక ఇంటికి వెళ్ళిపోయాము. అంటే ఇక మా వాడు కూడా పిల్లలు కూడా ఫుల్గా టైర్డ్ అయిపోయారు. సో వాళ్ళని కూడా ఇక పడుకోబెట్టేస్తే నాకు మళ్ళీ ఈవినింగ్ పనికి ఈజీ అవుతుందని తీసుకెళ్ళి పడుకోబెడదామని ట్రై చేస్తున్నాను అనమాట. సో చూసారా, ఇంకా మార్నింగ్ అయితే ఈ కాలువ మీకు చూపించాను కదా ఇంతకుముందు వీడియోలో, చాలా హెవీగా వచ్చింది. బట్ ఇప్పుడు వచ్చేసి ఏమంటే కొంచెం తగ్గింది ఆఫ్టర్నూన్ టైం వరకు. అండ్ ఇక్కడ వచ్చాక వాళ్ళకి కొంచెం మొన్న పండగకి చేసిన మిక్చర్ ఉంది కదా, సో అది వేసాను. కొంచెం అవి తిని స్నాక్స్ లాగా కొంచెంసేపు పడుకుంటారనమాట. మా పెద్దోడు ఇక్కడ నాకు తినిపిస్తున్నాడు అనమాట. క్యూట్ అంటే వాడికి అతి ప్రేమ వస్తే ఆగలేము, కోపం వస్తే నాలాగే ఎక్కడెక్కడ ఇసిరేసి ఇసిరేసి చంపేస్తాడనమాట. అండ్ ఇక్కడ చూసారా, ఆడుతూనే ఉన్నారు ఆడుతూనే ఉన్నారనమాట. సో ఇంతే, ఇక్కడ వరకే షూట్ చేశాను. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం షేర్ చేయడం అసలు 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 మర్చిపోకండి.
ఇలాగే ఫాలో అవుతూ ఉండండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. చెప్పాను కదా హాఫ్ అన్ అవర్ టైంలో, ఈవినింగ్ టైంలో పడుకోబెడతానని. సో వాళ్ళని పడుకోబెట్టాక మళ్ళీ నేను టీ పెట్టుకొని తాగేసి ఈవినింగ్ వర్క్ అదంతా ఇదంతా డీక్లటర్ అంతా మళ్ళీ మంచిగా చేసేసుకొని అంతా పని చేసుకున్నాను అన్నమాట. సో వాళ్ళు పడుకున్నాక ఈ సింక్ నిండా అంట్లు తోమేసుకొని దోశ బ్యాటర్కి నానబెట్టాను. సో అది కూడా రుబ్బేసుకున్నాను. నేను దోశకి ఇడ్లీకి ఇదే బ్యాటర్ యూజ్ చేస్తాను అనమాట. సో అది మిక్సీ పట్టేసుకొని వాళ్ళు పడుకొని లేచాక కాసేపు మళ్ళీ వాళ్ళతో ఆడుకోవడం, తినిపించడం, పడుకోబెట్టడం, అదే అనమాట డైలీ రొటీన్. అంతకంటే ఎక్కువ ఏమి ఉండదు. ఎప్పుడైనా బయటికి వెళ్తే ఉంటుంది కానీ సో నాకు అవి బయటికి వెళ్ళినప్పుడు షూట్ చేయడానికి అస్సలు కుదరదు అనమాట. సో నాకు మా పిల్లలతో ఉంటే బాగా అనిపిస్తుంది, బట్ ఉన్నప్పుడు అల్లరి అల్లరి చేస్తున్నారు బాగా అనిపిస్తుంది. బట్ బయటికి వెళ్ళాక మళ్ళీ వాళ్ళ మీదే ధ్యాస అంతా వెళ్ళిపోతుంది అనమాట.